హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మా తోటలో ఉన్న మా తోటలో ఉన్న తోటకూర మొక్క. మన తోటకూరలో తోటకూర మొక్కలు ఉన్నాయి, వాటిని మనం చూసేద్దాం పదండి. ఇది ఒక తోటకూర మొక్క చూడండి, ఎంత మంచిగా చిన్న చిన్న లేలేత ఇగుర్లు అయితే వచ్చేసినాయి. దీనికి ఆల్రెడీ జుట్టు కూడా వచ్చేసింది. దీన్ని పెరుగు తోటకూర మొక్క అని అంటారు. ఈ పెరుగు తోటకూర మొక్క ఇక్కడ కూడా వచ్చేసింది. ఇది చిన్నగా ఉంది. ఇదే కాకుండా ఇంకా మన తోటలో ఇక్కడ ఉన్నాయి. ఇదిగో ఇది ఈ తోటకూర జుట్టు రావడం వల్ల ముదిరిపోతుంది ఆకు. చిన్న తర్వాత ఆకుకి ఇలా చిన్న చిన్నగా హోల్స్ పడేసి ఆకు అయితే ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పి మనం ఎంత తొందరగా ఈ మొగ్గలన్నీ తీసేసి ఆకులన్నీ హార్వెస్ట్ చేస్తే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా మన తోటకూర పెరుగు తోటకూరే. ఇది పెరుగు తోటకూరే. దీని ఆకు ఆల్రెడీ బొక్కలు వచ్చేసి ఖరాబ్ అయిపోయింది, ఇలా హోల్స్ పడ్డాయి ఆకు మీద. అందుకని చెప్పి ఈ ఆకు మనకు పనికిరాదు. ఇలా హోల్స్ లేకుండా ఉన్న ఈ ఆకు మాత్రం అయితే మనకైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అది తోటకూర మొక్కే. ఇది కోడి జుట్టు కూర మొక్క, అది తోటకూర మొక్కే. ఇవే కాక ఇంకా మన తోటలో చాలా పెరుగు తోటకూర మొక్కలు ఉన్నాయి, చూసేద్దాం. ఇది ఇది తోటకూర మొక్కే. ఇవి తోటకూర మొక్కలే. ఇవి ఇవి ఇవన్నీ తోటకూర మొక్కలే మనకు కనిపించేవన్నీ. ఇవన్నీ తోటకూర మొక్కలే. ఇవి ఇవన్నీ తోటకూర మొక్కలే. ఇవేం గోంగూర మొక్కలు, ఇవేమో గోంగూర మొక్కలు. ఇవన్నీ మనకు కనిపించేవన్నీ. ఇది తోటకూర మొక్కే. ఇది చూడండి ఎంత బాగున్నాయో తోటకూర మొక్కలు, లేతగా బాగున్నాయి. మనకు మార్కెట్లో అమ్మే తోటకూర మొక్కలు ఇంతే ఉంటాయి. ఈ సైజులోనే మనకి పీక్ వచ్చేసి అమ్ముతూ ఉంటారు. మనమేమో తోటలో పెద్దగా ఉంచేసుకుంటే అందుకే పెద్ద పెద్ద ఆకులు మనకు అవుతున్నాయి. ఈ సైజులో ఉన్నాయి మనకైతే తెంపకొచ్చేస్తూ ఉంటారు తోటకూర మొక్కలు. ఇదంతా తోటకూర మొక్కలే, ఇదంతా తోటకూర మొక్కలే. ఇవి తోటకూర మొక్కలు.
అన్నీ అన్ని తోటకూర మొక్కలే. ఈ తోటకూర ఆల్మోస్ట్ పాడైపోయింది, మనం హార్వెస్ట్ చేయకపోవడం వల్ల. ఇంకో పురుగు కూడా వచ్చేసింది, పేను బంక పురుగు అంటారు ఇది. పేను బంక పురుగు వచ్చేసి ఆకంతా ముడత వచ్చేసింది. దీన్ని ముడత రోగం అని కూడా అంటూ ఉంటారు. ఇది ఈ ఆకు కూడా ఆల్మోస్ట్ ఖరాబ్ అయిపోయింది. నిన్న మొన్న చాలా ఫ్రెష్గా ఉంది, టూ డేస్లోనే ఈ ఆకంతా ఖరాబ్ అయిపోయింది, మనకు పనికి రాకుండా. ఈ మొక్క కూడా అంతే, చెట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇటు సైడ్ ఉన్నాయన్నీ మనం హార్వెస్ట్ చేయకపోతే ఈ పువ్వు ఇదంతా ఇలాగే అయిపోతుంది. ఇదేమో లేతగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది, లేతగా ఉంది చూడండి. ఏమో ఏమో ఖరాబ్ అయిపోయినాయి. ఇది కూడా తోటకూరే, ఇది పెద్దగా మారింది, పెద్ద తోటకూర మొక్కలాగా అయిపోయింది. మన తోటలో ఇన్ని తోటకూర మొక్కలు ఉన్నాయి. అవునా, నా కాయలు కాసినాయి,
అమ్మి అది ఒక్క కాయ కాసింది.
అవి పెద్ద అయినాక దిందులే. ఇవి తోటకూర మొక్కలే ఇవన్నీ. ఈ ఆకు కూడా ఖరాబ్ అయింది, ముడత రోగం వచ్చినట్టుగా అయిపోయింది ఈ ఆకు. ఇది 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 కొంచెం ఫ్రెష్గా ఉంది, సగం అయితే సగం అయితే ఖరాబ్ అయిపోయింది. ఇది కూడా ఇదిగో ఇదిగో చూడండి, ఇది కూడా తోటకూర మొక్కే, ఇది కూడా పెరుగు తోటకూర మొక్కే, ఇది కూడా పెరుగు తోటకూర మొక్కే. ఇవన్నీ మన తోటలో ఉన్న తోటకూర మొక్కలు, మన తోటకూర మొక్కలు, మన తోటలున్న తోటకూర మొక్కలు. ఇదిగో చూడండి తోటకూర మొక్క. చూశారా మన తోటకూర మొక్కలు? ఇదిగో ఇవి కూడా తోటకూర మొక్కలే. వీటి ఆకులు చూడండి ఎలా ఎండిపోయినాయో. ఈ ఆకుకూర చాలా ఫ్రెష్గా ఉండే, మొన్న నేను వీడియో తీద్దామనుకున్నాను మన తోటలో ఉన్న తోటకూర మొక్కలు అని చెప్పేసి. ఇది కాకరతీగ, దీని ఆకులు కూడా ఇలాగే అయిపోయినాయి. ఇది రుద్రాక్ష మొక్క, రుద్రాక్ష మొక్క ఆకులు కూడా ఇలాగే మారిపోయినాయి. ఈ ఆకులు ఎందుకు ఇలా మారిపోయినాయి అంటే, ఇక్కడ మా ఆయన అరిటాకులు తోటలో ఉన్న ఎండిపోయిన ఆకులన్నీ ఇలా బయటేసి మంట పెట్టేశారు. జాగ్రత్తగా పెట్టకుండా ఎలా పెట్టారో ఏంటో. ఇటు కాకకి ఈ ఆకులన్నీ ఆగమైపోయినాయి. ఆంజనేయ స్వామిని చూసి రమ్మంటే లంకని కాల్సి వచ్చిండంట. మా ఆయన చెత్త తగలబెట్టబోయి తోటకూర మొక్కలు, కాకరతీగ మొక్కలు, ఇలా అన్ని మొక్కలు వేడికి తట్టుకోలేకుండా ఉండేటట్టయితే చేశారు. ఆకులన్నీ ముడుచుకుపోయినాయి, ఏదో రోగం వచ్చినట్టుగా అయిపోయినాయి ఆకులు ఆ వేడికి. ఇది కోడి జుట్టు తోటకూర. ఈ కోడి జుట్టు తోటకూరలో కూడా ఈ దీని జుట్టు ఏమో గ్రీన్ కలర్లో ఉంది, దీని జుట్టు ఏమో రెడ్ కలర్లో ఉంది. కోడి జుట్టు తోటకూరలో కూడా రకాలు. ఇది ఇది కూడా రెడ్ కలర్ తోట, రెడ్ కలర్ జుట్టు ఉంది దీనికి. కోడి జుట్టు తోటకూర ఇది కూడా. ఇది కూడా తోటకూరే, ఇది కూడా తోటకూర మొక్కే,
ఒకటి ఒకటి
ఇది తోటకూర మొక్కే. ఇది కూడా
ఒకటి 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 ఒకటి
ఇవన్నీ తోటకూర మొక్కలే మనకి.
ఒకటి.
ఇది కూడా తోటకూర మొక్కలే. ఈ ఆకు అయితే కొంచెం ఖరాబ్ అయిపోయినట్టుగా ఉంది, ముడతొచ్చి. ఇది మొన్న నేను జుట్టు తెంపేశాను, ఇంకా చిన్నగా కిందంతా ఫ్రెష్గా ఆకులు వచ్చేసినాయి. ఇది కూడా తోటకూర మొక్కే. దీనికి కూడా మొన్న జుట్టు అయితే ఇలా తీసేసాను, మళ్ళీ కిందంగా మంచిగా ఆకులు వచ్చేసినాయి. ఇవి కూడా తోటకూర మొక్కలే. ఇవన్నీ ఇవన్నీ తోటకూర మొక్కలే. ఇవి పెరుగు తోటకూర, కోడి జుట్టు తోటకూర మన తోటలో ఉన్నాయి. ఇవి కూడా తోటకూర మొక్కలే. మీ కళ్ళకి కనిపించిన మొక్కలన్నీ తోటకూర మొక్కలే. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా తోటకూర మొక్కలే. మన తోట నిండా తోటకూర మొక్కలే ఉన్నాయి friends. Okay friends, bye friends.